ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి సుగంధం యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Sugandham Rambabu. మన ఛానల్లో మనం ప్రతిరోజు నిర్వహించుకునే శ్రీమద్ భగవద్గీత పారాయణం కార్యక్రమంలో భాగంగా భగవద్గీత ప్రతిరోజు ఒక శ్లోకం ఈ శీర్షికన నిన్నటి వరకు భగవద్గీత ప్రథమ అధ్యాయం అర్జున విషాద యోగంలో 45వ శ్లోకం వరకు మనం విశ్లేషణ చెప్పుకున్నాము. ఈరోజు 46వ శ్లోకం యొక్క ప్రతిపదార్థం, పరిపూర్ణమైన తాత్విక విశ్లేషణ తెలుసుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. మానవ పరిణామ క్రమంలో మనిషిని మహర్షిగా మార్చే మహోన్నత జ్ఞాన గంగ శ్రీమద్ భగవద్గీత. అజ్ఞానమనే అగాధంలో పడి కొట్టుమిట్టాడుతున్న ప్రాణికి జ్ఞానమనే దివ్యమైన వెలుగును చూపే పరమాత్మ ప్రసాదమిది. ఈ గీత కేవలం అక్షరాల సముచ్చయం కాదు, ఇది ఆత్మను పరమాత్మతో అనుసంధానించే ఆధ్యాత్మిక వారధి. సంశయాల సుడిగుండంలో చిక్కుకున్న అర్జునుడికి కృష్ణ పరమాత్మ బోధించిన ఈ అమృతవాణి నేటి ఆధునిక కాలంలో ఒత్తిడితో, అశాంతితో రగిలిపోతున్న సామాన్య మానవుడికి సైతం ప్రశాంతతను ప్రసాదించే ఒక అద్భుతమైన జీవన వేదం. అర్జున విషాద యోగంలో భాగంగా గత శ్లోకంలో రాజ్యకాంక్ష వల్ల కలిగే పాపాన్ని వివరించిన అర్జునుడు ఈ 46వ శ్లోకంలో తన వైరాగ్యాన్ని పరాకాష్ఠకు తీసుకువెళుతూ ఉన్నాడు. ఆయుధాలు ధరించిన ధార్తరాష్ట్రులు నిరాయుధుడనైన నన్ను చంపినా సరే అది నాకు క్షేమదాయకమే అని పలుకుతూ ఉన్నాడు. అంటే తన చేతులతో తన వారిని చంపి రాజ్య సుఖాలు అనుభవించడం కంటే వారి చేతుల్లో చావడమే మేలు. ఒక నిస్సహాయ స్థితికి అర్జునుడు చేరుకున్నాడు. ఇప్పుడు శ్లోక పఠనం ఒకసారి చూద్దాం. యది మామ ప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రారణే హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. హన్యుస్తన్మే క్షేమతరం భవేత్. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క తాత్పర్యాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, శస్త్రధారులైన ధృతరాష్ట్ర కుమారులు యుద్ధరంగంలో ఎదురు తిరగనివాడును ఆయుధము లేనివాడును అయిన నన్ను చంపినట్లయితే అది నాకు ఎంతో మేలు కలిగించునది అవుతుంది. ఇప్పుడు ఈ శ్లోకానికి ప్రతి పదానికి అర్థాన్ని ఒకసారి చూద్దాము. యది ఒకవేళ, మాం నన్ను, అప్రతీకారం ఎదురు తిరగని వానిని, అశస్త్రం ఆయుధము లేని వానిని, శస్త్రపాణయ చేతులలో ఆయుధములు ధరించిన, ధార్తరాష్ట్రాహ ధృతరాష్ట్ర కుమారులు, రణే యుద్ధమునందు, హన్యుహు చంపినట్లయితే, తత్ అది, మే నాకు, క్షేమతరం అత్యంత క్షేమమును కలిగించునది, భవేత్ అగును. ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి ఈ శ్లోకానికి సంబంధించినటువంటి సుదీర్ఘమైన తాత్విక విశ్లేషణ ఒకసారి చూద్దాము. త్యాగము మరియు వైరాగ్యము. అర్జునుడు ఇక్కడ క్షేమతరం భవేత్ అనే పదాన్ని ప్రయోగించాడు. అంటే ఇక్కడ క్షేమము అంటే భౌతికమైన రక్షణ కాదు, అది ఆత్మ సంబంధమైన శాంతి. తన వారి రక్తంతో తడిసిన సింహాసనం కంటే తన రక్తంతో తడిసిన యుద్ధభూమే మిన్నా అని అర్జునుడు భావిస్తూ ఉన్నాడు. నేటి సమాజంలో ఆత్మీయుల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఒక్కరు తగ్గితే ఆ కుటుంబం నిలబడుతుంది. కానీ నేడు ప్రతి ఒక్కరూ కూడా గెలవాలని, ఎదుటి వారిని ఓడించాలని చూస్తున్నారు. బతుకు కోసము బంధము తెంచడం పాపము, బంధము కోసము బ్రతుకును త్యాగం చేయడం పుణ్యము. క్షమ కలిగిన వాడు క్షేమము పొందుతాడు, కక్ష పెంచినవాడు కష్టము పాలవుతాడు. రాజ్యము శాశ్వతము కాదు, రక్త సంబంధము విస్మరించరాదు. భోగము మిగిల్చేది రోగము, త్యాగము ఇచ్చేది యోగము. ఇప్పుడు నేటి ఆధునిక కాలంలో అర్జునుడి ఈ మానసిక స్థితి ప్రతి గృహస్థునికి కూడా ఒక పాఠం. ఎందుకంటే ఒక ఇంట్లో అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు వచ్చినప్పుడు ఒక్కరైనా సరే సరే నాకేమీ వద్దు, మీరే తీసుకోండి, మనం కలిసి ఉంటే చాలు అని అన్నప్పుడు ఆ కుటుంబం నరకం నుంచి తప్పుకుంటుంది. అర్జునుడు అదే అంటున్నాడు, నేను ఓడిపోయినా సరే, నేను చనిపోయినా సరే నా కుటుంబం విచ్ఛిన్నం కాకూడదు. కానీ నేటి కాలంలో చిన్న చిన్న తగాదాలకు కూడా అహంకారానికి పోయి కుటుంబ వ్యవస్థను బజారున పడేస్తున్నాము. ఆయుధాలు లేని అర్జునుడు అంటే అహంకారం లేని మనిషికి సంకేతంగా భావించాలి. మన ఇంట్లో తండ్రి గాని తల్లి గాని మన మీద కోప్పడినప్పుడు మనం ఎదురు తిరగకుండా మౌనంగా ఉంటే ఆ వివాదం అక్కడితో సమసిపోతుంది. దానినే అప్రతీకారం అంటారు. ఎదురుదాడి చేయకపోవడం అనేది బలహీనత కాదు, అది అత్యంత గొప్ప బలం. కుటుంబ గౌరవం కోసం తనను తాను తగ్గించుకోవడం అనేది ఒక గొప్ప సంస్కారం. ప్రస్తుత కాలంలో అత్తా కోడళ్ల మధ్య గాని, భార్యాభర్తల మధ్య గాని చిన్న మాటకు చాలు పట్టింపులు వచ్చి బంధాలు తెగిపోతూ ఉన్నాయి ఈ రోజుల్లో. ఒకరు తగ్గితే మరొకరు గెలిచినట్లు కాదు, ఇద్దరూ కలిసి కుటుంబాన్ని గెలిపించినట్లు. అర్జునుడు తన సర్వస్వాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డాడు, కానీ తన వంశాన్ని నాశనం చేయడానికి మాత్రం ఇష్టపడలేదు. రాజ్య సుఖం అనే ఎండమావి కోసం అనురాగమనే జలపాతాన్ని ఎండబెట్టవద్దు. మిత్రులారా, భగవద్బంధువులారా, ఈ 46వ శ్లోకం మనకు నేర్పేది త్యాగం.
గెలుపు కంటే శాంతి ముఖ్యం. ఎదుటివారు మనల్ని బాధ పెట్టినప్పటికీ కూడా మనం వారిని ప్రేమిస్తూనే ఉండటం అనేది ఒక దైవ గుణంగా భావించాలి. కుటుంబం కోసం మన అహాన్ని చంపుకుంటే అది మనకు క్షేమతరమవుతుంది. భౌతిక సంపదలు మట్టిలో కలుస్తాయి, కానీ మనం పంచిన ప్రేమ, మనం పాటించిన ధర్మం మాత్రమే మన వెంట వస్తాయని మనం ఈ సందర్భంగా గుర్తెరగాలి. ఈ గంభీరమైన విశ్లేషణ మీ అంతరంగాన్ని మేల్కొలుపుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో నేను చెప్పే ఈ భగవద్గీత విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని మరికొంతమందికి పంచండి. అలాగే ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లుతున్న మన భక్తి సుగంధం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శాంతి శాంతి శాంతి.